చూడండి, ఏ విధంగా భారతదేశం మీద ఇతర దేశాలు కుట్ర పన్నుతూ ఉన్నాయనేది మనం గత కొంతకాలంగా మాట్లాడుకుంటున్న అంశమే. అటు పాకిస్తాన్ రాహుల్ గాంధీ గెలవాలని చెప్పేసి ప్రేయర్స్ చేస్తోంది, ప్రార్థనలు చేస్తోంది కాంగ్రెస్ గెలవాలని చెప్పేసి. అమెరికా తనకున్న మీడియా బలంతో చాలా వరకు మన భారత్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తోంది. రీసెంట్గా వాషింగ్టన్ పోస్ట్ అనే కథ ఒక దీంట్లో పత్రికలో మన గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తూ దాన్ని మనం భారతదేశం ఎలాగో తిప్పికొడుతుంది. బట్ బురద చల్లటం అనే ప్రక్రియ నిరంతరం భారతదేశానికి అగేనిస్ట్గా ఈ విదేశీ శక్తులు ఎందుకు చేస్తున్నాయంటే ఇక్కడున్నటువంటి ప్రస్తుత బలమైన ప్రభుత్వం దిగిపోవాలి. దిగిపోతే తప్ప వారి ఆటలు చల్లవు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అవకాశాన్ని మనం మళ్ళీ కోల్పోయామనుకంటే మనం ఇలాంటి ఫేక్ న్యూస్ల ప్రభావంలో పడి తప్పుడు డిసిషన్ తీసుకుంటే ఓటు ద్వారా మనం మన కాళ్ళను మనమే నరుక్కున్నట్టు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు కెనడా కూడా గత కొంతకాలంగా ఈ ఖలిస్తానీ కేంద్రంగా, ఎప్పుడో కెనడా ఖలిస్తానీ అండర్లోకి వెళ్ళిపోయింది, దాంట్లో డౌట్ లేదు. ఖలిస్తానీ కేంద్రంగా కెనడా కానీ, కెనడాకు సంబంధించిన నేతలు, ప్రధాని కానీ వీళ్ళందరూ ట్రూడో మన పైన ఎప్పుడు కూడా బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ మధ్య నాలుక కరుచుకున్నాడు ఒక అబద్ధపు మన అపవాదు మన మీద వేసి, అయినప్పటికీ మరొకటి కొత్తది తీసుకొచ్చారు. నిజ్జర్ హత్య కేసు నిందితులకు పాక్ ఐఎస్ఐతో సంబంధాలు అని ఒక శీర్షికన ఇక్కడ వార్త చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్, కెనడా రాజకీయాల్లో భారత్ జోక్యం చేసుకుంది అని చెప్పేసి అక్కడి దేశపు అధికారిక దర్యాప్తు నివేదిక ఒకటి వెల్లడి చేసింది. ఖలిస్తానీ తీవ్రవాదుల సమస్య సహా పలు ప్రధాన అంశాల్లో ఢిల్లీ ప్రయోజనాల కోసం కెనడా రాజకీయ నేతలను ప్రభావితం చేసేందుకు కొందరు భారత అధికారులు, స్థానిక ప్రతినిధులు పలు కార్యకలాపాల్లో నిమగ్నమయ్యారని దర్యాప్తు నివేదిక ఒకటి పేర్కొంది. ఈ మేరకు కమిషనర్ మేరీ జోసీ హూగ్ నేతృత్వంలోని ఇండిపెండెంట్ పబ్లిక్ ఎంక్వైరీ గడిచిన శుక్రవారం విడుదల చేసిన తన మధ్యంతర నివేదికలో తెలిపింది. 2019-2021లో జరిగిన కెనడా సార్వత్రిక ఎన్నికల్లో విదేశీ జోక్యాన్ని నిర్ధారించింది. అయితే ఆ ప్రయత్నాలు ఫలించలేదని ఎన్నికల వ్యవస్థ పటిష్టంగా ఉందని చెప్పింది. కెనడాకు వ్యతిరేకంగా విదేశీ జోక్యంలో ప్రధాన నిందిత దేశం చైనా అని తేల్చింది. అలాగే భారతదేశం కూడా ఉందని మన మీద బురద జల్లించింది. చైనా అన్నింటిలో ఉంటుంది, చైనా అంటే ఒక అర్థం ఉన్నది, మనకేంది సంబంధం? ఖలిస్తానీకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా చాలా వరకు హిట్ లిస్ట్లో మనకున్నారు, మన దేశపు హిట్ లిస్ట్లో ఉన్నారు. వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి దేశం ఇక్కడ కెనడా కానీ అక్కడ అమెరికా కానీ. ఇప్పుడు పన్నుని రక్షిస్తోంది కూడా ఆ దేశమే కదా. అంటే మనకు ఉగ్రవాదులు అయ్యే జాబితా అంతా వాళ్ళకు ఉగ్రవాదులు కాదన్నట్టు అదొక రకమైనటువంటి రాజకీయం. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో కెనడాలో అరెస్ట్ అయిన నిందితులు ముగ్గురికి పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి చెందిన విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. ఎడ్మంటన్ ప్రాంతంలో నివాసం ఉంటున్న నిందితులు కరణ్ ప్రీత్ సింగ్, కమల్ ప్రీత్ సింగ్, కరణ్ బ్రార్ వీళ్ళందరినీ కూడా కెనడా పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. కొంతమంది గ్యాంగ్స్టర్లు కెనడాలో ఉంటూ భారత్లో తమ నేర కార్యకలాపాలను సాగిస్తూ ఉన్నారు. జాతీయ దర్యాప్తు సంస్థ నిందితులుగా పేర్కొన్న చాలా మంది ఆ దేశంలో స్థిరపడ్డారు. భారత వ్యతిరేక ఖలిస్తానీ అనుకూల కార్యకలాపాలు సాగించేందుకు వారికి పాక్ ఐఎస్ఐ నుంచి నిరంతరం నిధులు అందుతూ ఉన్నాయి. దీని గురించి మేము చాలాసార్లు అనేక ఆధారాలు ఇచ్చినా కెనడా ప్రభుత్వం కానీ పోలీసుల నుంచి కానీ ఎలాంటి మద్దతు లభించలేదు. ఇప్పుడు తాజా కేసులో ఎలాంటి ఆధారాలు లేకుండా భారత ప్రభుత్వంపై కెనడా నిందలు మోపుతోంది. అరెస్ట్ అయిన ఆ ముగ్గురు డ్రగ్స్ దందా చేస్తున్నారని, వారికి ఐఎస్ఐతో సంబంధాలున్నాయని మాకు తెలిసింది. ఇది సదరు వర్గాలు మీడియాకు వివరించాయి. మరోపక్క నిజ్జర్ హంతకులపై ఫస్ట్ డిగ్రీ హత్య కేసు అభియోగాలు మోపినట్లుగా కెనడా అధికారులు వెల్లడించారు. ఈ హత్య ఘటనలో మరింత మంది ప్రమేయం ఉన్నట్లుగా మాకు తెలిసింది. ఆ దిశగా దర్యాప్తు చేపడుతూ ఉన్నాం. నిందితులందరికీ గుర్తించి అరెస్టు చేస్తామని కెనడా పోలీసులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు త్వరలో ఎన్నికలు జరగనున్న కెనడాలోని అంతర్గత రాజకీయాల కారణంగా తలెత్తుతున్నవేనని విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ పేర్కొన్నారు. ఈ విషయాల్లో భారత్కి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తరచూ భారత్ను విమర్శిస్తుండడంపై అడిగిన ప్రశ్నకు ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అక్కడ కూడా త్వరలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అక్కడ మొన్న మధ్య అక్కడ ఉన్నటువంటి సిక్కుల సమావేశంలో భాగంగా ట్రూడో ప్రసంగిస్తూ ఉంటే ఖలిస్తానీ నినాదాలు చేశారు. కెనడాలో ఖలిస్తానీ నినాదాలు చేశారు ఆయన ముఖతః. మీరు ఆ వీడియో చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోనే, పెద్దగా కష్టమేమీ కాదు. Khalistani slogans in Justin Trudeau speech అని కొడితే వచ్చేస్తుంది. అక్కడ రానున్న రోజుల్లో ఎలక్షన్స్ జరగనున్నాయి. ఇక్కడ మళ్ళీ గెలవాలంటే అక్కడ ఉన్నటువంటి ఎపీజ్మెంట్ పాలిటిక్స్ అవి, అక్కడ వారి ప్రభావం ఎక్కువ, ఖలిస్తానీ ప్రభావం. సో ఖలిస్తానీ అంటే యాంటీ నేషనల్, అర్థం చేసుకోండి. ఎందుకు యాంటీ నేషనల్? పంజాబ్ అనే ఒక ప్రాంతం ఉంది కదా, మన రాష్ట్రం ఉంది కదా, ఈ పంజాబ్ని భారతదేశం నుంచి విడగొట్టి అదొక సిక్కు దేశంగా ప్రకటించాలి, ప్రకటించేసుకునేలాగా చేయాలి అనేది ఖలిస్తానీ యొక్క ఆవిర్భావ లక్ష్యం. మరి దాన్ని మరి స్వాగతిస్తారా? భారతదేశం దాన్ని స్వాగతిస్తుందా చెప్పండి? అందుకని దాన్ని తీవ్రవాద సంస్థగానే ప్రకటించింది. ఇలాంటి వాళ్ళని ఈ కెనడా లాంటి దేశం అంతా కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు ఓటు బ్యాంక్. అల్టిమేట్గా ఎవరైనా సరే ఓటు బ్యాంక్ పాలిటిక్స్కి పాల్పడే నేతలందరూ కూడా పప్పెట్సే, వాళ్ళందరూ ఆడబడతారు, ఆడలేరు. దీన్ని ఎలాగో మన జయశంకర్ గారు ట్యాగిల్ చేస్తారు.